దిగు దిగు కింద దిగు. ఎందుకు ఎక్కావు మళ్ళీ? చేతకాని చూడు, ఎక్కి ఏడుస్తున్నాడు విష్ణు. దిగు, చిన్నగా దిగు. బయటికి వెళ్తున్నామని గేట్ వేస్తే గేట్ ఎక్కుతున్నావా? చిన్నగా. చేతకాంది ఎందుకు ఎక్కావు? ఏంది అది ఎక్కుతావా? ఆ ఎవరు అటు ఎక్కుతాడంట. వద్దులేరా, నాన్న సేవ చేస్తున్నాడు రా. నాకు కూడా నేర్పించచ్చు, చేస్తా.
నేర్చుకుంటావా? నేర్చుకుంటా, చెప్తాను అంతా.
తిను లడ్డు, తిను. అది ఎక్కుతావా? తిని. కానీ ఆయన కూడా సపోర్ట్ ఇస్తున్నాడు, ఇది బాగా తిని బలం వచ్చి దిక్కురాని. ఇది చేసే పనులకి మాకైనా కోపం వస్తుంది కానీ వాళ్ళకి రావటం.
వాళ్ళకంటే కొత్త, మనకంటే అలవాటు అయిపోయింది.
మాకంటే పాతే కదా, మాకు కోపం వస్తూనే ఉండదు. అదే వద్దులే, నువ్వు తిను కానీ. తిను తిను. ఎక్కడికి వచ్చినా ఈ అల్లరే తగ్గదు. ఏంది కన్ను కొడుతున్నాడు ఏంది? పక్క బాగా అది అది బాగా చేయించే చేప.
నేర్చుకుంటా అన్నావు. ఇది ఈ గంచీలు తీసుకొని ఆ నట్లు ఒకటిది ఆ కటింగ్లో వేస్తే ఇది తీసేస్తాను.
అయ్యా
లోపల ఒకటి తీస్తేనే పని జరిగేది, లేకుంటే కాదు.
సరే, అది పట్టాలి అటు, అది అటు పట్టి తీయాలా? సగం నట్టు నేనే వదిలే.
సగం నట్టు ఇట్లా తీస్తే పని అయిపోయింది.
నయం అనుకో, ఫస్ట్ సారే సగం నట్టు వదిలానండి.
తీసుకో ఒకటి, ఒకటో తీసుకో.
భలే ఉన్నావే లడ్డు, భలే ఉందా, బాగుంది.
మళ్ళీ రా రా రా.
వెళ్ళు.
ఆవు చాలే అయితే నా గుడి. Very good, very good.
ఓహో, నిండిన కాడ నుంచి ఇంకంతే.
పాలు తాగుతాడు ఏమన్నా? పాలు తాగుతాడా?
తాగుతా కాసేపు ఉండాగి, ఇప్పుడే తాగా తిన్నాడు.
ఇచ్చేదా? ఇలా పోయి లోపల పాలు తీసుకో, పాలు తాగు.
లడ్డు ఇట్రా లడ్డు. ఒరే ఒరే, చీ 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 చీ. స్వాంజాల వేయాలా?
ఇక్కడ సీటు షీట్లు ఉంది కదా, మనం చేసేది బార్ షీట్. బార్ షీట్ చేసేటప్పుడు ఏంటంటే సందులు సందులుగా లోపలికి పోకుండా అది పెడితే ఏంటంటే
ఎందుకంటే అక్కడ టైట్ వచ్చిద్దా? ఆహా, ఇది బార్ సీటా?
ఇవన్నీ లాగేస్తే అది ఈ సందులు కనపడవు.
అదేలే, కూర్చున్నా కానీ
కూర్చున్నా కానీ సందులు కనపడకుండా నీట్గా ఉంటుంది.
బెల్ట్లు మాత్రం టైట్గా కొట్టేవు కదా లాగేసి.
దీని కింద బెల్ట్ ఉంటాయి. ఈ బెల్ట్ మొత్తం టైట్ చేసాం. నెక్స్ట్ స్వాంజీ, దీనిపైన స్వాంజీ క్లాత్ అంటే సోఫా వాళ్ళు అంటే ఓనర్స్ ఏది కోరుకుంటారో అది వేసేయటం.
అదేలే, ఏ వాళ్ళు ఏ మోడల్ కొట్టుకో కోరుకుంటారో తెలియదు. ఈయనైతే బాల్స్
మల్టీ కలర్ మోడల్
మురికి కూడా కాదని బాధ. వీడు మాత్రం మామూలు అల్లరి కాదు.
పట్టుకో.
లడ్డు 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 రా, తిను తిను, పాపకి పాపకి తిను. నువ్వు తినవా? తినవా? నాకు కొడుతున్నా ఎందుకు? అయ్యి అరే దెబ్బ దెబ్బలు పడతాయి. ఇంకోటి తేపు. తేపద్ది తేపు ఇటు.
తిను.
చెప్పగలుగుతారు. ఇది మీ ఫోకస్ కి టెస్ట్.
చూడు, జుట్టు చూడు. అబ్బా, జుట్టు కూడా పీకేశాడు మొత్తం.
జుట్టు పగిలిస్తుంది పచ్చి.
ఎంత జుట్టు పీకాడు చూసావు. అత్త కొట్టు తను నువ్వు లేదులే. లడ్డు లడ్డు ఏంది అలా కొలి కొరికా చూడు. ఓ మళ్ళీ కొరికిన కాడ మళ్ళీ గిచ్చటం. నవ్వుతున్నావు. కొరకటం, గిచ్చటం, ఏడవటం, మళ్ళీ నవ్వటం.
ఇది చేస్తే.
బాగానే ఉంది కదా.